Hi guys, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఈరోజు మార్నింగ్ మార్నింగే బ్రేక్ఫాస్ట్లోకి నిన్న ఇడ్లీ బ్యాటర్ అయితే మిగిలిందండి. సో ఆ ఇడ్లీ బ్యాటర్తో పునుగులు అయితే వేస్తున్నా. సో మార్నింగ్ లేస్తేనే బ్రేక్ఫాస్ట్, లంచ్ బాక్స్ ఇవి డైలీ ఉండేటివే కదా. సో ఓకేనండి, మన ఛానల్లో వచ్చేసి డైలీ కంటెంట్, రెగ్యులర్ వ్లాగ్స్ అయితే ఉంటాయి. If in case నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అండ్ ఇప్పుడైతే పునుగులు ఎలా చేయాలనేది ఆబ్వియస్లీ అందరికీ తెలుసు. సో నేనైతే కొంచెం ఇడ్లీ బ్యాటర్ అండ్ కొంచెం మైదా పిండి తీసుకున్నా, కొంచెం కుకింగ్ సోడా వేసుకున్నా. సో ఇదంతా కొంచెం ఒక 15 మినిట్స్ మనం అన్నీ కలిపి పెట్టేసుకున్నాం అనుకోండి, నీట్గా అంటే పునుగులు అనేది కొంచెం సాఫ్ట్గా క్రిస్పీగా బాగా వస్తాయి అనమాట. సో నేనైతే ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నా. మరీ గట్టిగా ఉంటే పునుగులు అనేది గట్టిగా వస్తాయి అనమాట. వంట స్టార్ట్ చేసేలోపు మనకి ఇవన్నీ కలిపి పెట్టేసుకుంటే, ఒక సైడ్ కలిపి పెట్టేసుకుంటే బాగుంటుంది. కొంచెం పెరుగుంటే కూడా యాడ్ చేసుకోండి, సో అవి కూడా టేస్ట్ బాగుంటుంది. సో ప్రస్తుతానికి నేను ఇంకా మైదా పిండి కొంచెం కుకింగ్ సోడా వేసాను కదా, అందుకే పిండి అనేది కొంచెం పొంగిందనమాట. ఒక 15 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా వచ్చింది పిండి. సో టేస్ట్ అయితే బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ టైంలో అట్లా వేస్తే కూడా బాగుంటుంది. కానీ బ్రేక్ఫాస్ట్కి ఏదో ఒక స్పెషల్ కావాలని అడుగుతూ ఉంటారు పిల్లలు. సో అందుకోసం ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి పునుగులు అయితే వేస్తున్నా. సో మార్నింగ్ మార్నింగే బ్రేక్ఫాస్ట్లోకి ఆయిల్ ఫుడ్ అంత మంచిది కాదండి. కాకపోతే పిల్లలు ఇష్టంగా తినేటివి ఈ ఆయిల్ ఫుడ్ మట్టుకే అనమాట. పూరి అండ్ ఇట్లా మైసూర్ బజ్జీ, పొంగనాలు, పునుగులు ఇలాంటివే తింటూ ఉంటారు. సో మనం ఇడ్లీ అట్లా పెట్టామనుకోండి అసలు ముట్టరనమాట. ఇంకా ఇడ్లీ బ్యాటర్ నిన్న వేసున్నాను కాబట్టి అది కొంచెం మిగిలిపోయింది. అది ఇడ్లీ వేద్దామా లేదా ఊతప్పం వేద్దామా అనుకున్నా కూడా అది ఎక్కడా సరిపోదనమాట. అందుకే నేను ఇంకా పొంగనాలకి అయితే డిసైడ్ అయిపోయాను. సో పొంగనాలు వేస్తే పిల్లలు తింటారు కదా అని చెప్పేసి తినింది కాక మళ్ళీ బాక్స్ కూడా పెట్టుకొని వెళ్ళారు. సో ఈరోజు కర్రీ వచ్చేసి అండ్ పిల్లలకి యాక్టివిటీగా అంటే బ్రింజాల్ కర్రీ తీసుకొని రమ్మని చెప్పారనమాట. అందుకే ఈరోజు నేను వంకాయ కర్రీ సింపుల్గా అయిపోతుంది. ఇలా రోజు యాక్టివిటీస్ పెడితే బాగుంటుంది, అంటే వాళ్ళు డిసైడ్ చేసింది తీసుకొని వెళ్తారు కదా పిల్లలు. సో ఆల్రెడీ నేను షేర్ చేస్తున్నాను కాబట్టి ఇంకా నేను కర్రీ ఏమి షేర్ చేయట్లేదండి. అండ్ ఒక సైడ్ అయితే పిల్లలకి పాలు తాగిపోతారు, తాగరు కాకపోతే బలవంతంగా తాపాలన్నమాట. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఆయిల్ మటుకు పైకి వచ్చేసింది అనుకోండి, కర్రీ రెడీ అయిపోయినట్లు అనమాట. సో ఆల్రెడీ మసాలా అవన్నీ షేర్ చేస్తున్నా, అందుకే ఈసారి ఏమి ఎక్కువగా షేర్ చేయట్లేదు కర్రీ గురించి. If in case మీకు ఎవరికైనా కావాలి అంటే మటుకు కర్రీ రెసిపీ నెక్స్ట్ టైం నేను అట్లా షేర్ చేస్తా. సో బాక్స్ అంతా అంటే ఫస్ట్గానే అనుకున్నాం అనుకోండి, ముందుగానే అనుకొని వంట చేసేస్తే త్వరగా అయిపోతుంది అనమాట. నాకు 7కి అంతా వంట రెడీ అయిపోతుంది. 7:30కి అంతా బస్సు వస్తుందన్నమాట. అంటే 7:45 అట్లా వచ్చేస్తుంది. ఆలోపు లంచ్, బ్రేక్ఫాస్ట్ రెండూ రెడీ అయిపోతాయి, అంటే ముందుగా అనుకుంటే. సో ఇక్కడైతే బాక్స్ మొత్తం అంటే నీట్గా తుడిచేసి బాక్స్ అయితే పెట్టేస్తున్నా. అండ్ బుక్స్ కూడా తీసుకొని వచ్చామన్నమాట నిన్న. సో బుక్స్ వచ్చేసాయి. అండ్ ఇవైతే హాఫ్ తీసుకొని వెళ్తాడు, హాఫ్ మటుకు లాకర్లో పెట్టేస్తాడు. అంటే ఇక్కడ ఇంట్లో అయితే పెట్టమండి, ఎందుకంటే ఎప్పుడు ఏ బుక్ అడుగుతారో తెలియదు కదా. సో అందుకోసం నేను ఇంకా బుక్స్ అన్నీ తీసుకొని వెళ్ళమని చెప్తున్నా. అయినా వాడు మోసేది ఏముండదు, అంత బస్ కాబట్టి. సో బస్సులో పెట్టుకొని పో, నీకు అవసరమైన తీసుకొని వెళ్ళొచ్చు అని చెప్పేసి. లేదంటే మాటికి ఫోన్ చేస్తారు, ఆ బుక్ కావాలి ఈ బుక్ కావాలి అని చెప్పేసి. మళ్ళీ నేను ఇంటికి వచ్చి తీసుకొని రావడానికి చాలా లాంగ్ కదండి, అందుకోసం ఇంకా నేను బుక్స్ అన్నీ పెట్టి పంపిస్తున్నా. సో ఈరోజు ఇంకా లంచ్, బ్రేక్ఫాస్ట్ మా వారికి కూడా తీసుకొని వెళ్తున్నారు అనమాట. యాక్చువల్లీ డైలీ అయితే తీసుకొని వెళ్ళరు లంచ్ బాక్స్, అక్కడే ఆఫీస్లోనే ఉంటుందన్నమాట. సో ఈరోజు ఏంటంటే ఇంకా డైలీ ఆఫీస్ ఫుడ్ తిని తిని బోర్ వచ్చింది కాబోలు. సో ఈరోజు ఇంటి ఫుడ్ అయితే తీసుకెళ్తున్నారు. అందులో ఈరోజు వంకాయ కర్రీ చాలా బాగా టేస్టీగా ఉంది. మనం కొద్దిగా చేసినప్పుడు మటుకు వంకాయ కర్రీ చాలా బాగా టేస్టీగా వస్తుంది. ఫస్ట్ అయితే పిల్లలకి మా వారికి పెట్టించేస్తారండి. మిగిలితే నేను తీసుకెళ్తాను, లేదంటే మనకి ఆబ్వియస్లీ ఉంది కదా మామిడికాయ చట్నీయో లేదా ఏదైనా పచ్చళ్ళు ఉన్నా కూడా నేను అడ్జస్ట్ అయిపోతాను అనమాట. నాకు ఎక్కువ శాతం కర్రీ ఇట్లా దీనికంటే ఎక్కువ పచ్చళ్ళే ఎక్కువ ఇష్టం అనమాట. అండ్ ఈ మధ్య రోటి పచ్చళ్ళు అస్సలు చేయట్లేదు, సో చాలా తక్కువ అయిపోయింది. అండ్ ఇది వచ్చేసి బాబుకి. అండ్ బాబు ఒక్కడే కాదు కదా, ఫ్రెండ్స్ కూడా ఉంటారు, వాళ్ళు కూడా షేర్ చేసుకుంటారు కాబట్టి కొద్దిగా రైస్, అసలు రైసే వద్దంటాడు అనమాట. ఇంట్లో ఉంటే బాగా తింటాడు, స్కూల్కి వెళ్తే మటుకు ఇది వద్దు అది వద్దు అని పేచి పెడుతుంటాడు. అండ్ ఈరోజు యాక్టివిటీలో వంకాయ కర్రీ అండ్ మామిడికాయ అయితే తీసుకొని రమ్మని చెప్పారనమాట. సో దానికోసం ఇక్కడ ఫ్రూట్స్, స్నాక్స్ అన్నీ తీసుకెళ్తాడండి. తీసుకెళ్ళి వాడు తినడనమాట, అందరికీ పనిచేస్తుంటాడు. సో అందుకే కొంచెం తక్కువ క్వాంటిటీ అయితే పెడుతున్నాను. ఇంట్లో ఉన్నారనుకోండి బనానా కానీ ఏ ఫ్రూట్స్ ముట్టారండి. సో ఇట్లా యాక్టివిటీస్ ఉన్నాయి అని చెప్తే మటుకు తీసుకొని వెళ్తారు, అట్లా అయితే తింటారనమాట. అంటే ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కదా, సో వాళ్ళతో పాటు తింటారని చెప్పేసి ఫ్రూట్స్ మటుకు కొంచెం ఎక్కువనే పెట్టేస్తాను. అంటే డ్రై ఫ్రూట్స్ అలాంటివి మటుకు పెట్టను, వీడు తిండు, అందరికీ మంచేస్తాడు, ఆ విషయం నాకు తెలుసు. సో అందుకోసం ఇట్లా మ్యాంగో కానీ బనానా కానీ ప్రొమోగ్రనేట్ ఏవైనా సరే అట్లా ఇచ్చి పంపించేస్తాను, తినేస్తారనమాట. పిల్లలందరికీ బాక్స్ కట్టి పంపించేసిన తర్వాత ఇంకా ఇంట్లో క్లీనింగ్ అయితే ఉంటుంది కదా. సో నేనైతే లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు అస్సలు రెస్ట్ ఉండదండి. ఎక్కువ శాతం నేను కిచెన్లోనే వ్లాగ్స్ ఎందుకు చేస్తాను తెలుసా, నాకు ఆ పనంతా అక్కడే ఉంటుందన్నమాట. నాకు మిగతా చోట ఏం పెద్ద పని ఉండదు, కానీ ఇక్కడే వండుకోవడం, కడుక్కోవడం, ఇవే ఉంటాయి నాకు ఎక్కువ. సో ఇక్కడ మా వారికి ఇంకా బాక్స్ పెట్టి ఇచ్చేస్తున్నా. ఇంక ఇవన్నీ తీసేసి ఈవినింగ్కి ఏం పని లేకుండా చూసేసుకుంటాను అనమాట.
పిల్లలందరికీ బాక్స్ కట్టి పంపించేసిన తర్వాత అందరికీ చపాతీలు పెట్టినాను. నాకు ఒకటే తక్కువైందనమాట. ఇంక ఇప్పుడు మళ్ళీ పిండి తడిపి మళ్ళీ చేసుకునే అంత ఓపిక అయితే లేదు. ఆల్రెడీ బట్టలు వేస్తున్నాను. ఈరోజు థర్స్డే కదా, కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఈవినింగ్ రావడానికి లేట్ అవుతుంది, 6, 6:30 అయిపోతుంది. కాలేజ్ అయిపోయేదే 5:30కి. అండ్ బయట తినేసి వాళ్ళు స్నాక్స్ అవన్నీ తినేసి ఇంటికి వచ్చి చేసేంత ఓపిక ఉండదు. వచ్చి చేసేంత వరకు వాళ్ళు వెయిట్ చేయరనమాట. కాబట్టి బయట తిని వచ్చేలోపు 6:30 అయిపోతుంది. ఆ టైంలో నేను కసు చిమ్మడం, 6 దాటిన తర్వాత కసు అసలు చిమ్మను. సో ఎప్పుడో ఇన్ కేస్ ఎప్పుడన్నా ఇంకా నాకు అర్జెంట్ ఇంకా రేపు ఫెస్టివల్ ఉంది అన్న టైంలో తప్పితే మామూలు టైంలో అయితే నేను కసు చిమ్మను 6 దాటిన తర్వాత. సో బయట అయితే క్లీనింగ్ స్టార్ట్ చేస్తున్నా ఇప్పుడు. బయట వాటర్ అయితే చిమ్మేసి వచ్చి కసు చిమ్మేసి బయట వాటర్ అయితే వేసేసి వచ్చిన. అండ్ రేపటి కోసం దోశ బ్యాటర్ అయితే నానేసి పెట్టినాను దోశ కోసము. రోజు ఏదో వెరైటీ కావాలంటారు బ్రేక్ఫాస్ట్లో. బ్రేక్ఫాస్ట్లో వెరైటీస్ ఏముంటాయి చెప్పండి? ఇడ్లీ, దోశ, పూరి, ఉగ్గాని, ఇవి కదా స్పెషల్. ఇంకా ఇంతకు మించి వెరైటీస్ అంటే నాకు అసలు తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. సో ప్రస్తుతానికి ఇప్పుడు నేను టీ పెట్టుకోవాలండి. మార్నింగ్ 6కి లేచినా కూడా అక్కడక్కడికే సరిపోతుంది టైము. వీడియో షూట్ చేసుకుంటూ అండ్ నేను ఇట్లా పని చేసుకుంటూ టైం అస్సలు సరిపోవట్లేదు. ఇప్పుడు 8:35 అయింది. సో ఇప్పుడు అంతా అంటే ఇంకా ఇవన్నీ క్లీన్ చేసుకున్నా, ఆ కసు అవన్నీ. స్టవ్ అయితే క్లీన్ చేసేసుకున్నా. స్టవ్ అయితే క్లీన్ చేసేసుకున్నా, చూసారా? స్టవ్ క్లీన్ చేసుకున్నా. ఇక్కడైతే దోశ బ్యాటర్. అండ్ చాలా రోజుల తర్వాత ఈరోజు రైస్ చాలా తక్కువగా మిగిలింది. సో లేదంటే ప్రతిరోజు ఎక్కువ ఎక్కువ మిగులుతుంది. నాకు అసలు ఈవినింగ్ వచ్చేసరికి చల్లగా అయిపోతుంది అన్నము, తినాలనిపించదు వాళ్ళకి. సో ఇంకా అందుకు నాకే పడుతుంది అనమాట. ఒకవేళ నైట్ మిగిలిన అన్నమైనా నాకే పడుతుంది, మార్నింగ్ ఒకవేళ మిగిలినా కూడా అది కూడా నాకే పడుతుంది అనమాట. సో వేస్ట్ చేయాలంటే వేస్ట్ చేయబుద్ది కదండి. ఇప్పుడు రైస్ వేస్ట్ చేయాలంటే ఎవరికి వేస్ట్ చేయబుద్ది అవుతుంది. సరేలేండి, ఇప్పుడైతే దోశ బ్యాటర్ నానేసిన, అది ఈవినింగ్ దోశలో మిక్స్ చేసేయచ్చు, బ్యాటర్ పడతాం కదా అప్పుడు. అండ్ నేను అంటే ఈరోజు యాక్టివిటీ ఉంది, పిల్లల స్కూల్లో యాక్టివిటీ ఉందన్నమాట. కాబట్టి వంకాయ తీసుకొని రమ్మని చెప్పారు. నాకు ఏం కర్రీ చేయాలో అర్థం కాదు, చేసిన కర్రీ నేను తీసుకెళ్ళనని చెప్తారు. కాబట్టి ఈరోజు వంకాయ కర్రీ చచ్చినట్టు తీసుకొని వెళ్ళాలి, ఎందుకంటే స్కూల్లో యాక్టివిటీ ఉంది కదా, అందుకు వంకాయ కర్రీ అయితే చేసి ఇచ్చేసాను. వంకాయ చపాతి అండ్ రైస్ ఆబ్వియస్లీ. టీ పెట్టేసుకుంటాను ఫస్ట్. మార్నింగ్ అయితే పాలు కాచున్నాను, కాకపోతే కాఫీ తాగే టైం లేదు. ఇప్పుడు ఈ పాలు అయితే కొన్ని తోడు పెట్టేసి అండ్ కొన్ని అయితే కాఫీ వద్దులేండి, ఎందుకో ఈరోజు టీ పెట్టుకోవాలనిపిస్తుంది, టీ పెట్టేసుకుంటాను. అమ్మయ్య, ఈరోజు ఏం మాడిపోలేదా అని అనుకున్నాను, సక్సెస్ఫుల్గా ఒకటైతే మాడగొట్టేశాను. ఇక్కడ టీ పెట్టి బయట క్లీన్ చేయడానికి అని వెళ్ళాను అనమాట. సరే, ఎంచక్క నేను అన్నీ క్లీన్ చేసుకుంటానా, అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఏదో ఒకటి పెట్టుకుంటా. నేను ఎన్నిసార్లు అనుకుంటాను నేను ఇక్కడ పెట్టి మర్చిపోకూడదు అని చెప్పేసి. ఇవైతే పాలు తోడు పెట్టేస్తాం.
ఫాస్ట్ మాడు వాసన వచ్చేంత వరకు నాకు తెలియలేదు ఇది మాడిపోతుంది. నేను ఒక టీ పెట్టున్నాను కదా, నేను టీ తాగాలి, టీ పెట్టొచ్చాను అని చెప్పేసి నాకు కూడా ఐడియా లేదండి. సో బయట పని చేసుకుంటూ మర్చిపోయాను. చూడండి టీ అంతా మాడిపోయింది. మాడిపోయిన టీని తీసేసి మళ్ళీ కొన్ని పాలు అయితే వేసుకొని కొంచెం నాకు పాల మీద మీగడ వేసుకొని టీ తాగడం ఇష్టం అన్నమాట. సో నేను ఇలా టీలో పాల మీద మీగడ వేసుకొని తాగుతూ ఉంటాను. పెరుగులోకి తోడు మటుకు, పెరుగులో మీగడ ఉంటుంది కదా, అది మటుకు మా బాబుకి ఇష్టము, వాడు తినేస్తాడు. సో నిన్న చెప్పాను కదా నేను మీతో, అది దేవుడికి ప్రసాదం చేసుకోవడానికి ఒక బౌల్ అయితే కావాలి. అది మామూలుగా స్టీల్ తెచ్చుకున్నాం అనుకున్నా, బట్ స్టీల్ది అంత పెద్దగా అనిపించదు, అడుగు మాడిపోతుంది అనమాట. అంటే మనం ఏదైనా పెట్టి, చెప్పాను కదా ఆబ్వియస్లీ నేను ఏదైనా సరే పెట్టేసి మర్చిపోతూ ఉంటాను. మొన్న ఏం చేశాను తెలుసా, వాషింగ్ మిషన్లో మాకు సాల్ట్ వాటర్ కదా, ఫ్లోరైడ్ వాటర్ కాబట్టి మాకు పైప్లోంచి డైరెక్ట్ వాషింగ్ మిషన్లోకి వాటర్ రావట్లేదు. సో నేనేం చేశానంటే సింక్లోంచి పైపు పెట్టేసి వాటర్ పెట్టేశాను, మర్చిపోయా. మొత్తం వాటర్ మొత్తం ఇల్లంతా వచ్చేసాయి. మళ్ళీ నాకు రివర్స్ పని అనమాట. ఇలాంటి పనులు చేస్తూ ఉంటాను, ఏదో పెడుతుంటాను, ఏదో పనులు మర్చిపోతూ ఉంటాను. అలాగే నేను స్టీల్ గిన్నె తెచ్చుకుంటే రేపు ఏదైనా ప్రసాదం పెట్టి మర్చిపోతే అడుగు మొత్తం మాడిపోయింది అనుకోండి, చాలా చండాలంగా ఉంటుంది. ప్రసాదం మరీ జాగ్రత్తగా చేయాలి. సో అందుకోసం నేను ఇది తీసుకొచ్చాను అనమాట, ఇత్తడిది. సో ఇది చాలా అంటే అడుగు తొందరగా మాడదు, అంటే మనం లో ఫ్లేమ్లో పెట్టి ఏదైనా మాడుతుంది, బట్ మనం జాగ్రత్తగా ఉండి చూసుకోవాలి. కానీ ప్రసాదాలకి ఇలాంటివే బాగుంటుందండి. మొన్న నేను మా పిన్ని తెచ్చినప్పుడు చూసున్నాను అనమాట. మా పిన్ని కొన్ని కొన్ని నాకు బాగా నచ్చుతాయి అనమాట మా పిన్ని దగ్గర. ఎందుకంటే దేవుడికి ప్రసాదాలు చేయాలన్నా ఏదన్నా అంటే సిస్టమేటిక్గా ఉంటుంది తన దగ్గర. అంటే ప్రసాదాలు చేసేదానికి ఒకటి, అండ్ ఏదైనా ఫంక్షన్స్ వచ్చినప్పుడు కొన్ని ఇత్తడి సామాన్లు అయితే బోల్డ్ అని. నాకైతే 1-2 వాష్ చేసుకోవడానికి ఎప్పుడు ఇది వాడినాం అనుకోండి, ఇది క్లీన్ చేయాలి కదా అన్న ఉద్దేశంతో ఇది కూడా నేను ఒక్కోసారి వాడను. అట్లా తను బోల్డ్ అని ఇత్తడి సామాన్లు అయితే ఉన్నాయి, కానీ తను ఎట్లా క్లీన్ చేసుకుంటుందో ఏంటో, తనకైతే చాలా ఓపిక. సో అందుకు తనని చూసి నేను కూడా ప్రసాదం కోసం ఇట్లా సపరేట్ తెచ్చుకుందాం అని చెప్పేసి, యాక్చువల్లీ నేను కుక్కర్ తెచ్చుకుందాం అనుకున్నా, చిన్నది ఉంటుంది కదా, సో ఆ కుక్కర్లో పెట్టేస్తే త్వరగా అయిపోతుంది. మనం ఒకవేళ చూసుకోకున్నా కూడా 2-3 విజిల్స్ వస్తేనే మనకి హింట్ ఇస్తుంటుంది అనమాట, విజిల్ హింట్ ఇస్తుంటుంది. సో 2-3 విజిల్స్ వచ్చినాయంటే బంద్ చేయాలి అని చెప్పేసి, అందుకు ఇంకా కుక్కర్లో ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఇట్లా ఇత్తడి తీసుకొని వచ్చాను. ఎంతైనా మనం దీంట్లో చేసేది వేరు, ఇత్తడి దాంట్లో చేసేది వేరు, కుక్కర్లో చేసేది వేరు. సో ఒకవేళ కుక్కర్ ఉన్నా కూడా నేను దీన్ని కర్రీస్కో దేనికో దానికి వాడేస్తూ ఉంటాను అనమాట. ఇది అనుకోండి సపరేట్గా దేవుడికి పెట్టేస్తూ ఉంటాను. సో ఇది వచ్చేసి 600 అండి. అంటే ఇత్తడి బాగానే రేట్ ఉంది. సో ఇది 600 పడింది.
అండ్ మా ఫ్యామిలీకే కాదు, అంటే మేము అంత ప్రసాదాలు ఏం తినము, కొంచెం వండుతాం కదా క్వాంటిటీ. సో దీంట్లోనే పాలు కాచవచ్చు అండ్ దీంట్లోనే ప్రసాదం చేయొచ్చు. కేవలం పాలు కాచడానికి ప్రసాదం చేసుకోవడానికి సరిపోతుందని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాను. పెద్దగానే ఉంది అండ్ చాలా మందంగా కూడా ఉంది, బరువు ఉంది. సో 600 వర్త్ అని అనిపించింది. ఎలా అనిపించింది అంటే 600 పెట్టింది వర్త్ అనిపిస్తుందా మీకు, లేదంటే ఎక్కువ పెట్టేసానా అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో రేపు ఫ్రైడే కాబట్టి రేపటి నుంచి స్టార్ట్ చేస్తాను. యాక్చువల్లీ నిన్న తీసుకొచ్చాను కానీ రేపటి నుంచి స్టార్ట్ చేస్తాను, ఎందుకంటే ప్రసాదం ఫస్ట్ దేవుడికి రేపు చేస్తే ఫ్రైడే అందులో పూజ చేసుకుంటాము అండ్ స్టార్ట్ చేయొచ్చులే రేపటి నుంచి అని చెప్పేసి ఈరోజు అయితే వాడలేదు పాలు కూడా.
So yeah,
That's for today's vlog. Hope మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే make sure to subscribe my channel. And మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనే బటన్ని క్లిక్ చేయండి, నోటిఫికేషన్ వస్తుంది. సో ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో పూజా వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then bye, take care.